Hello friends, welcome to our channel. Tollywood ప్రొడ్యూసర్లు పెద్ద హీరోలు పెద్ద బడ్జెట్ సినిమాలు అని చేతులు కాల్చుకోకుండా ఇలా ఓ లుక్ వేయండి. టాలీవుడ్లో ఇప్పుడు గామి సినిమానే అందరి నోర్లలోనూ నానుతుంది. ఎందుకంటే విద్యాసాగర్ అనే ఒక కొత్త దర్శకుడు తన యంగ్ టీంతో కలిసి ఓ పట్టుదలతో ఈ సినిమా తీశాడు. ఏకంగా 6 సంవత్సరాలు ఈ సినిమా కోసం కష్టపడ్డారు వీళ్ళు. చివరకు ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకు రెస్పాన్స్ కూడా బాగానే వచ్చింది. ఎందుకంటే ఈ సినిమా పట్ల ప్రేక్షకులు ముందు నుంచే సానుకూలంగా ఉన్నారు. ఓ కొత్త సినిమా చూడబోతున్నామనే ఆశలు, పైగా ఆ టీం పడ్డ కష్టంను తెలుసుకొని ఇలాంటి సినిమాలను ప్రోత్సహించాలనుకున్నారు. దీంతో ఈ సినిమాకు చాలా చోట్ల తొలి రోజే హౌస్ఫుల్ బోర్డులు పడ్డాయి. తొలి రోజు వచ్చిన ఓపెనింగ్స్ ఈ మూవీ టీంకు ఎంతో ఆశాజనకంగా కనిపించాయి. దీంతో ఈ వీకెండ్ సినిమా బలంగా నిలబడేలా కనిపిస్తోంది. మొత్తానికి ఇన్నేళ్ల కష్టానికి కలెక్షన్ల రూపంలో ఫలితం కనిపిస్తే ఆ టీంకు అంతకంటే ఆనందం ఇంకేముంటుంది? తమకున్న పరిమితమైన వనరులు, పరిమితమైన బడ్జెట్తో గామి టీం తెచ్చిన అవుట్పుట్ టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఇక విషయానికొస్తే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడంతా కథ కంటే కాంబినేషన్లు సెట్ చేయడానికే ప్రాధాన్యం ఇస్తున్నారు. కథ లేకుండా పెద్ద హీరోను పెట్టుకొని డైరెక్టర్లు సినిమాలు సెట్ చేస్తుంటారు. స్క్రిప్ట్ రెడీగా ఉండదు, దాని విషయంలో ఒక అంచనా కూడా ఉండదు. పేరున్న హీరోలకు పెద్ద దర్శకులకు అందిన కాడికి పారితోషికాలు ఇవ్వడం, కథ మీద వర్క్ చేయకుండా భారీ సెట్లు భారీ బడ్జెట్లు పెట్టి సినిమాలు తీయడం, కథకు అవసరం లేకున్నా హీరోలను కోట్లకు కోట్లు పెట్టి పైకి లేపడం, ఇలా సినిమాలు తీయడం వల్ల అవుట్పుట్ చూస్తే చాలా సాధారణంగా రొటీన్గా రావడం, చివరకు సినిమా డిజాస్టర్గా మిగిలి నిర్మాతలు చేతులు కాల్చుకోవడం. కానీ యంగ్ టాలెంట్ ఉన్న యువ దర్శకులు ఎందరో కొత్త కథలతో భారీ విజన్తో అద్భుతమైన సినిమాలు తీయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వారిని ప్రోత్సహిస్తే తక్కువ బడ్జెట్లో కూడా అద్భుతమైన అవుట్పుట్ రాబట్టవచ్చు అని సంక్రాంతికి వచ్చిన హనుమాన్ పెద్ద ఉదాహరణగా నిలుస్తుంది. తాజాగా ఆ కోవలోకి గామి కూడా మరో బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తుంది. కాబట్టి టాలీవుడ్ నిర్మాతలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని పెద్ద హీరోలు పెద్ద దర్శకులతో కాంబినేషన్ సెట్ చేసి చేతులు కాల్చుకోవడం కంటే యంగ్ టాలెంట్ ఉన్న దర్శకులను టెక్నీషియన్లను నమ్ముకోవడం ఎంతో మంచిది. ఇక gaami movie చూశారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.